Hi friends, welcome back to my channel. ఈరోజు సింపుల్ అండ్ ఈజీ డిష్ అండి ఇది. ఉప్పు శనగల్ని శనగలతో మనం ఉప్పు శనగలు బట్టీలు వేపిస్తాం కదా, అలాగే ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా చూపిస్తున్నాను. మనం ముందుగా ఒక కడాయి పెట్టుకోండి, ఐరన్ది పెట్టుకోండి. పెట్టుకొని అందులోకి ఉప్పు వేస్తున్నాను నేను ఇక్కడ. ఉప్పు ప్లేస్లో మీరు ఇసుక కూడా మంచి నైస్ ఇసుక దొరికితే కూడా వేసుకోవచ్చు. ఉప్పు వేసి బాగా ఉప్పు బాగా హీట్ ఎక్కాలి, కొద్దిగా కాదు చాలా హీట్ ఎక్కి పొగలు వస్తాను చూడు. అప్పుడు మనం శనగలు కొన్ని కొన్ని ఇలా ఒక రెండు స్పూన్ల శనగలు వేసుకొని వేడెక్కిన ఉప్పులో వేసి ఇలా వేయించుతూ ఉంటే అన్నీ అవి బాగా శనగల్లాగా తయారవుతాయండి. పప్పులు వస్తాయి చూడు, అలాగా శనగలన్నీ వేసి పాపు అవుతాయి. ఇలా బాగా వేడెక్కిన దాంట్లో ఫస్ట్ ట్రిప్ కొద్దిగా లేట్ అయినా సెకండ్ ట్రిప్లో చాలా వేడెక్కింటుంది కదా ఉప్పు, త్వరగా అయిపోతాయి. ఈజీగా చేసి మనము పిల్లలకి పెట్టచ్చండి. చూడు ఎంత ఈజీగా చేస్తా, తెలి తెలియని వాళ్ళకి నేను పెడుతున్నాను ఇది, ఆల్మోస్ట్ అందరికి తెలిసి ఉండొచ్చు అనుకుంటా. చూడండి ఇలా బాగా వేగిన తర్వాత ఇలా ఒక జాలగంటి తీసుకొని మనము ఇలా తీసి ఒక ప్లేట్లో వేసుకునేది. ఇంతే ఈజీగా తయారు చేసుకోవచ్చు, అంతే రుచిగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకి ఎప్పుడైనా ఏమైనా అడిగితే మనం బయట కొనుక్కొచ్చి ఇచ్చే కన్నా ఇలా ఇంట్లో ఈజీగా తయారు చేసి ఇవ్వండి. ప్యాకింగ్ అంటే ఎన్ని రోజులు ఉంటుందో ప్యాక్ చేసి పెట్టినవి తెచ్చి ఇచ్చే కన్నా మనం ఇలా చూడండి త్వరగా త్వరగా అయిపోతాయి. సేమ్ ఇదే మెథడ్లో మనం పల్లీలు కూడా వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. పల్లీలు కూడా శనగలు ఉప్పు శనగలు ఎంత బాగా తయారైనాయి కదా. మీరు కూడా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంతే అండి. ఇన్ని మనం ఒక బాటిల్లో వేసి పెట్టేసుకుంటే పిల్లలు అడిగినప్పుడు చేతిలోకి పెట్టచ్చు, తింటారు, బాగుంటాయి. మనం కూడా ఇది డయట్ చేసే వాళ్ళకి కూడా హెల్త్ వైజ్ మంచిదండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చూడండి ఇంతే ఉప్పు శనగలు రెడీ అయిపోయినాయి కదా. మనం డీమార్ట్లో అక్కడ బయట షాపుల్లో దొరుకుతాయి కదా, అంత అంతకన్నా ఫ్రెష్గా మనం అప్పటికప్పుడు ఒకప్పుడు శనగలకి బాగా ఇలా చేసి పెట్టేసుకుంటే పిల్లలు తినేస్తారండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching.